సత్తెనపల్లి పట్టణంలో ఎన్టీఆర్ కళాక్షేత్రంలో శనివారం మహానటి సావిత్రి జయంతి సందర్భంగా సావిత్రి అభిమానులు కంటమనేని వెంకట సాంబశివరావు మెమోరియల్ సంస్థ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత సావిత్రి విగ్రహానికి ఉషోదయ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పిచ్చమనేని పాములయ్య పుష్పాంకృతులన్నీ చేశారు. అనంతరం పాములయ్య మాట్లాడుతూ సావిత్రి నటనలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి కళాకారులు, సావిత్రి అభిమానులు, ప్రజానాట్య మండలి సత్తెనపల్లి ఏరియా అధ్యక్షులు ఎం రాంబాబు, కళాకారులు మాతంగి సాంబశివరావు, బతిరేని వెంకటలక్ష్మయ్య, జొన్నలగడ్డ రత్నరాజు, ప్రజానాట్య మండలి సత్తెనపల్లి పట్టణ గౌరవ అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, జవంగుల శ్రీనివాస్, గుర్రం వెంకటేశ్వర్లు, కల్లూరి ఆచారి, అంగర సుబ్బారావు, అంకాల రాజు, దస్తగిరి, ఎలిశెట్టి వెంకటప్రసాద్, డాక్టర్ సరికొండ రమాదేవి పాల్గొన్నారు. చివరిగా నటులు ఎం రాంబాబు వందన సమర్పణ చేశారు.
కానీ జీవితంలో ఆమె రాణించినటువంటి సినిమాలు తెలుగువారు విపరీతంగా చూసినటువంటి ఒక సందర్భాలు. 1957లో మాయాబజార్లో ఆమె గొప్ప, ఈరోజు ఉన్నటువంటి ఈనాడులో కూడా ఆ విషయం వచ్చింది. గొప్పగా నటించడమే కాకుండా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మాట అన్నారు. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిందే నేను చెప్తున్నాను మీకు. వారు ఏమన్నారంటే, కళలో ఆమె గారు చూపించేటువంటి హావభావాలతో పాటు ఆ సినిమాలో ఆమె రాక్షస రూపం నుంచి మామూలుగా శశిరేఖ రూపంలోకి వచ్చేటువంటి ఒక విధానంలో ఆమె నటించింది మహోన్నత నటియే కాకుండా నటన శిఖరాగ్రానికి చేరింది అని అన్నాడు అక్కినేని నాగేశ్వరరావు. ఇక అంతకంటే పెద్ద మాట శిఖరాగ్రానికి చేరటం అంటే ఇక అంతకంటే ఏం చేయాలి? 1957. అదే రకంగా నేను ఆమె సినిమాలు దాదాపు అన్ని చూశాను. 1962 అనుకుంటా నేను గుర్తున్నంత వరకు. ఆ ప్రాంతాల్లో నమ్మిన బంటు, రక్త సంబంధాల్లో ఎన్టీ రామారావు గారితో పాటు చెల్లెలుగా నటించింది. ఆ చెల్లెలుగా నటించినప్పుడు ఇద్దరు హోరాహోరీగా పోరాటం జరుగుతుంది నటన విషయంలో. చివరికి రక్త సంబంధంలో అన్నయ్య అయినటువంటి రామారావు గారు చివరిలో చనిపోయేటప్పుడు ప్రాణం కాలి వాళ్ళ ఏళ్ళు ద్వారా ఈ పెద్ద ఏళ్ళు ద్వారా పోయిందా అన్నట్టుగా డైరెక్టర్ చూపిస్తారు అద్భుతంగా. అదే సమయంలో సావిత్రి కూడా మరణించింది. ఇద్దరు కూడా వెళ్ళి వాళ్ళ బిడ్డలను ఆశీర్వదిస్తున్నట్టుగా చూపించేటువంటి సన్నివేశం. కంట నీరు పెట్టినటువంటి వ్యక్తే లేడు. రక్త సంబంధాలు చాలా ఉన్నాయి. ఆ రకంగా మనం చెప్పుకుంటూ పోతుంది. ఆ రకంగా మహోన్నత నటికి ఈరోజు జయంతోత్సవాలను జరపడం అనేది మనకి ఆంధ్రులుగా మనకి గర్వకారణం. ఆమె స్ఫూర్తితోటి ఎంతోమంది నటీమణులు కొరవైనటువంటి ఈ రోజుల్లో నటనకి భాష్యం చెప్పినటువంటి ఆ మహానటికి మనం నివాళులర్పిస్తూ జయంత్యోత్సవాలను ఘనంగా జరుపుకోవాల్సి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలా. గర్వించదగ్గటువంటి విషయం. నిజంగా ఆమె తెలుగు ఆమెగా పుట్టి తెలుగు పరిశ్రమలో పనిచేసి దాదాపు 129 సినిమాలు తెలుగు నటించి, తర్వాత తమిళ సినిమాలకు 90 దాకా నటించి, తర్వాత మలయాళం వికారాలు హిందీ అన్నీ కలిపి ఆమె దాదాపు 237, 34 లెక్క రాశారు. అన్ని సినిమాల్లో నటించినటువంటి ఒక మహత్తరమైనటువంటిది ఈ కాలంలో మొన్నటిదాకా జీవించి వెళ్ళడం అనేటువంటిది ఆమె మనం అందరం కూడా నోచుకున్నటువంటి వరం అనుకోవాలి. అలాంటి మహానటిని మనం చూసేటువంటిది మన కాలంలో ఆ సినిమాలు చూసేటువంటి యోగ్యత మనకు లభించింది. సో ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకు నడవటం, కళాకారులు తయారు చేసుకోవటం, నటనలో మెలకువలు నేర్చుకోవటం, హావభావాల్ని ఆమె ద్వారా జీవితాంతం కూడా నేర్చుకునేటువంటి విధానానికి మనం స్వాగతం పలుకుతూ ఈ సందర్భాన్ని నాకు ఇచ్చిన మీ అందరితో పాటు రాంబాబు, ముట్టే రాంబాబు దీనికి శ్రీకారం చుట్టాడు, ఈరోజు పిలిచాడు. ఇది ముట్టే రాంబాబే తనకు ఓపికన్నంత కాలం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఈ రకంగా నడపాలని చెప్పి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.